నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను ఆనందపరచుకోవడం ఒకటి తక్కువ.
నగిరో నగినారో నగిరో నగినారో.
Ajju, I love you.
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
కొన్ని కొన్ని చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి, అవి ఎప్పటికీ మెమరీస్గా ఉండిపోతాయి.
అరే మనసా ఇదంతా.
నేను కూడా చీర మంచిగా పద్ధతిగా చీర కట్టుకొని పద్ధతిగా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా.
పట్టు చీరల చందమామ, ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ.
నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానంటే నాకు ఏడుపు ఒకటే తక్కువ. అందుకే ఆ దేవుడు వాన రూపంలో బయట కురిపిస్తుంది.
ఇది పద్ధతి చేసుకుంటున్నాం. అమ్మో, ఇది తాళి కట్టినప్పటి నుంచి పద్ధతి చేసుకుంటుంది. నాకు అదే భయం అవుతుంది. భర్త వానితో కలిపి డేటింగ్ లేకపోతే బయటికి హనీమూన్ ప్లాన్స్ ఇవంటే వాడు రాడు.
డేటింగ్ ఎప్పుడు అయిపోయింది?
మిఠాయి తిన్నంత తీపి.
వచ్చినవేనా గుండెల్లో గువ్వలే వాళ్ళు.
యాడికెళ్ళి వచ్చినావే నా గుండెల్లో గువ్వల్లే వాలినావే.
హాయ్ రా.
హాయ్, ఏవండి?
ఏమండోయ్ నానిగారు,
Pandu చిన్ని గారు.
ఏమండోయ్ నానిగారు.
ఎలాగో నువ్వు పెళ్లి చేసుకోలేవు, నేనే నీ హస్బెండ్గా ఊహించుకుంటున్నా.
నేను నువ్వంటూ వేరై ఉన్నా నాకి.
చేసి
ఏం చేయాలి? నీ మొగుడు కూడా చేయనికే
మనకి పెళ్ళయింది.
పెళ్ళి గిల్లి మజాకులు ఆడద్దా నాకు గలీజ్ అయిపోతున్నా అక్క.
అది ఏడుస్తుంది. Matter okay.
love Okay, దీన్ని లవ్ అన్నారు, దీన్ని ఎర్రిపుక్తనం అంటారు.
అలాంటి ఏ ప్రేమ లేదు, టచ్ ఎంత ఉంది.
అదే ప్రేమ ఉంటుంది.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
Welcome to Gully Pori. So ఈరోజు నేను చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నేను చెప్పలేకపోతున్నా. నేను చాలా అంటే చాలా డేస్ తర్వాత అంత హ్యాపీగా కనిపిస్తున్నా. నేను ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది మీకు నేను ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నానో. యాజ్ you know, నేను మ్యారేజ్ చేసుకున్నా, సెల్ఫ్ మ్యారేజ్ Ajju ని కోరుకుంటున్నా అని చెప్పేసి. ఎలాగైనా మౌనిక వదిన సనా మా వీళ్ళిద్దరు కలిసి వాడిని కన్విన్స్ చేసి మారేలా చేస్తానని చెప్పేసి నాకు చెప్పారు. అంటే మొన్నటిదాకా నన్ను తిడుతుండే వద్దు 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 అని. ఇప్పుడు అలా లేరు వాళ్ళు, వాళ్ళు ఫుల్ సపోర్టివ్గా తయారైపోయారు నాకు.
ఫోన్ చేసి నేను వస్తున్నా అని చెప్పేసిన. నాకు ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అలాంటి కోరికలు నాకు చాలా ఉన్నాయి. అవన్నీ నేను తీర్చుకుందామని అనుకుంటున్నా. అండ్ Ajju కూడా ఫోన్ చేసినా వస్తున్నాడు. నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నా అంటే నేను ఆనందపరచుకోవడం ఒకటే తక్కువ.
నగిరో నగినారో నగిరో నగినారో ఒక
అందుకే ఆ దేవుడు వాన రూపంలో కురిపిస్తున్నాడు. చెప్పేసి వద్దాం. Ajju, I love you.
నీ ప్రేమలో పడిపోయా పడిపోయా పడిపోయా.
So guys, matter ఏంటంటే Ajjuకి ఎలాగన్నా సరే కన్విన్స్ చేసి ఎలా అయినా మొత్తం నీ వైపు వచ్చేసేలాగా మేమిద్దరం చేస్తాం. కానీ నువ్వు దానికి మాకు ఏం చేయాలంటే నువ్వు పిచ్చిదానిలాగా ఎడ్డిదానిలాగా మందు తాగకుండా అలా అలా చేసుకుంటా అవన్నీ చేయకూడదు, మేము చెప్పిన మాట వినాలి అని అన్నారు. నేను చెప్పిన మాట వింటానని చెప్పినా నేను గుడ్ గర్ల్ కదా గాయస్, నేను చెప్పిన మాట వింటాను. అండ్ కొన్ని కొన్ని నాకు కోరికలు ఉండిపోయినాయి. ఏంటి అంటే ఇప్పుడు నా అంతటి నేను చేసుకున్న మ్యారేజ్ తను చేసుకోకపోయినా నేను తనే చేసుకున్నాడు అని నేను అనుకుంటున్నా కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి, అవి ఎప్పటికీ మెమరీస్గా ఉండిపోతాయి.
అరే మనసా ఇదంతా.
అదే I mean నాకు తెలీదు, అంటే I mean ఏదో హిందూస్ ఏమో చేసుకుంటారు, నాకు నిజంగా తెలీదు. అది ఏమో వేసుకుంటారు కదా లోపల బియ్యము అవన్నీ నాకు తెలీదు. సో అవన్నీ నేను చేసుకోవాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అదే ఏదో వేస్తారు నల్లవి ఉంటాయి, నల్ల పూసలు అవి.
నల్ల పూసలు అంట.
అలా ఆ Function చేస్తారు కదా, చీరలు కట్టుకొని పువ్వులు పెట్టుకొని చేస్తారు కదా. నేను కూడా చీర మంచిగా పద్ధతిగా చీర కట్టుకొని పద్ధతిగా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా.
పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ.
అండ్ గాయస్, మీకు నల్ల పూసల వీడియో, ఆ Function వీడియో మీకు కావాలి అని అనుకుంటే కామెంట్స్లా చంపేదేం కాదు. ఎలా అంటే ఆ కామెంట్స్ చూసి వీళ్ళందరూ ఎంత స్పోర్టివ్గా తీసుకోవాలంటే వాళ్ళకి కూడా ఇష్టపడుతున్నారు కదా, ఇంకా వీడియో చేద్దాము మంచిగా, దీనికోసం కాకుండా ఫ్యాన్స్ కోసం చేద్దామని చెప్పి వీళ్ళు నా కోసం, నాకు మాటలు కూడా వస్తలేవు. సో ఆ వీడియో కావాలంటే ఖచ్చితంగా కామెంట్లు మొత్తం ఫిల్ చేసేయండి. Ajju వద్దు అన్న, Ajju ఏమన్నా సరే ఆ వీడియో నేను ఎట్లన్నా చేస్తాను. అండ్ ఇప్పుడైతే సనావల ఫ్లాట్ దగ్గరే ఉన్నా, పైకి వెళ్దాం. నేను చాలా ఆనందంగా ఉన్నా కాబట్టి ఈ మెమరీస్ని, ఈ వీడియోని ఎప్పటికైనా దాచిపెట్టుకుంటా. ఇప్పుడు వాళ్ళని అడుగుతా తన Function చేయమని చెప్పి. ప్లీజ్ గైస్, మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మీ కామెంట్స్ ఎలా ఉండాలంటే ఈ కామెంట్స్ చూసి ఆనంద బాష్పాలు రావాలి. GULLY PORIS Ajjuకి, నాకు, అందరికీ దెబ్బకు రావాలి. కామెంట్స్ చూసి నాకు Function చేయాలి. ఒకవేళ మీరు ఏం చేయకపోతే, మీరు సపోర్ట్ చేయకపోతే నన్ను ఇంకెవరు చేయరు.
ఏదో
ఏంది?
ఏదో నిన్ననే కానీ మంచిగా చెప్పిన కాల్లో మంచిగా ఉండు, హ్యాపీగా ఉండని.
అందుకే
మళ్ళీ ఏదో పెంట పెట్టుకుని వస్తే వచ్చేపడుతుంది.
పెంట ఏం లేదు, నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా తెలుసా.
అందుకే 4 రోజుల తర్వాత మా ఆయన ఈరోజు వస్తుండు మా ఇంటికి.
ఏ ఈ గ్యాప్లో ఎవరితోనే పోయిండు.
లొల్లి పెట్టుకొని లొల్లి పెట్టుకొని.
గొడవ అయింది. అది గొడవ కూడా కాదు, ఆడు బ్రేకప్ అంటుంటే ఇది ప్యాకప్ అంటుంది. లైట్ తీసుకో.
అందరు బ్రేకప్ చేసుకోండి, నేను ఒక్కదాన్ని మంచిగా పెళ్లి చేసుకుంటా.
నేను కూడా రేపు తాళి కట్టుకుంటా ఫ్రెండ్స్.
నేను కూడా సాయడో చూసి తాళి కట్టుకుంటా.
ఇది బాగుంది కదా. అమ్మో అమ్మాయిలు అందరూ అట్లనే వేస్తే అబ్బాయిలు అందరూ వచ్చి నీ మీద ధర్నా చేస్తారేమోనే.
అంత లేదు, మా ప్రేమ మాది. ఎందుకన్నా చేస్తారు వాళ్ళు కూడా. ఒకవేళ అమ్మాయిలు
సరే ఆగు, మ్యాటర్ ఏదో ఒకటి ఇప్పుడు సంత పెడుతుందేమో చెప్పు.
మ్యాటర్ ఏంటి మొడ్డ ఉడుపుదామని వచ్చామని అర్థమైంది. లేచి కూర్చో, ఏంది అది ఆడిపోయి పాడుకుంది కాదు.
నేను ఫుల్ సపోర్ట్. ఏ కూర్చో బేబీ, పద్ధతి కూర్చో.
చెప్పు, కూర్చుంటే చెప్పు.
ఎందుకంటే పద్ధతి ఇగో పెళ్ళైన వాళ్ళ ముందు మంచిగా ఉండాలి.
మ్యాటర్ చెప్పక్క, మ్యాటర్ చెప్పు. ఇప్పుడే స్నానం చేసుకుని ఇట్లా వచ్చేసి.
నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానంటే నాకు ఏడుపు ఒకటే తక్కువ. అందుకే ఆ దేవుడు వాన రూపంలో బయట కురిపిస్తుంది.
ఎంత వాన పడుతుంది, ఎంత ఎట్లా వచ్చినావు అంత వానలా?
మనకి ఏడు తక్కువ అనుకున్నావు ర్యాపిడో పైసలు.
కార్లో వచ్చింట, అదే ఆటోలో నాకు తడవకుండా వచ్చావుగా.
ర్యాపిడో అదే ర్యాపిడో మనలాంటి మిడిల్ క్లాస్కి అదే.
అదే కదా డాడీ, మీ ఆయన your husband, where is husband?
Ajju వస్తుండు. Yeah husband is coming.
కొంచెం పద్ధతి చేసుకుంటున్నాం. అమ్మో ఇది తాళి కట్టినప్పటి నుంచి పద్ధతి చేసుకుంటుంది, నాకు అదే భయం అవుతుంది. బట్టలు
పద్ధతిగా ఉండాలి కదా మరి, లేకపోతే
మధ్యలో విరిపేద్దామని ఫిక్స్ అవుతుంది Ajju నిన్ను. మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ ఏం లేదు నాకు. మీరు ఎట్లా
ఫస్ట్ నైట్లు, పంచాయతీలు, మమ్మల్ని దూరం
ఫస్ట్ నైట్ ఉంటేనే పెళ్ళి, పెళ్ళి ఉంటేనే ఫస్ట్ నైట్ అనేది.
అంటే అది అయింది కదా, కనీసం అదన్నా హెల్ప్ చేయండి అంటే భయం.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దుల.
చెప్పు మ్యాటర్ చెప్పు.
Bro please, bro please don't talk like that.
No tell.
బూతులు కమింగ్
ఓపో
సరే చెప్పు.
కాదు. మీరు ఎలాగో నాకు సపోర్ట్ చేస్తా అన్నారు కదా అజ్జుకిచ్చి, ఎట్లన్నా Ajju మైండ్ డైవర్ట్ చేస్తాను మంచిగా. అది నువ్వు ఇలా పిచ్చిదానిలా అయిపోతున్నావు, నువ్వు మంచిగా ఉండు, నువ్వు కావాల్సిందంతా మేము చేస్తామన్నావు నువ్వు అన్నావు.
డైవర్ట్ చేయండి.
సో అందుకే నేను ఒక మంచి అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పు. వానితో ముద్దులు, వానితో కలిపి డేటింగ్, లేకపోతే బయటికి
సిగ్గుపడకు, చెప్పు.
డేటింగ్ ఎప్పుడు అయిపోయింది?
హనీమూన్ ప్లాన్స్ ఇవంటే వాడు రాడు.
మిఠాయి తిన్నంత తీపి.
హనీమూన్ ప్లానింగ్స్ అసలు నాకు అవసరం కూడా లేదు. నాకు ఒకటే ఉంది నా మనసులో, అవి ఉంటాయి కదా తెలుగు వాళ్ళు చేసుకుంటారు. తమ్ముడు ఏదో చెప్పిండు ఇందాక, Function చీర కట్టుకొని పువ్వులు పెట్టుకొని, అదే నేను ఇది దిగేసుకుంటారు చూడు,
పెళ్ళయ్యాక 5 డేస్కి అవునేదో Function చేస్తారు కానీ ఇంట్లో.
ఇది ఇట్లా పెట్టుకుంటారు.
ఆగు చెప్తా చెప్తా, నల్ల పూసల Function.
నాకు అది కావాలి.
మొగడే ఒప్పుకోవట్లేదు.
మొగడే లేడు దీనికి, దీనికి నల్ల పూసలు Function కావాలంట.
ఏ మీ అన్న ఏ తప్ప అనకే, మూడు ఉన్నాడు నాకు.
నల్లపూస Function చేసుకుంటావు, ఏం చేయాలి? మేమేం చేయాలి దానికి?
నాకేం తెలుసు, మీరే చేయాలి దగ్గరుండి. నేను కొత్త పెళ్ళి, నేను సిగ్గుపడుతూ ఉంటా అంతే.
దానికి అమ్మవారిని అలంకరించాలి. అలంకరించి ఐదుగురి మ్యారీడ్ అయిన వాళ్ళకి ఫుడ్ పెట్టాలి.
ఐదుగురం ఎక్కడ తీయాలి మనం?
పిలవాలి, బొట్టు పెట్టి పిలవాలి అందరినీ.
అంటే ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్తారు.
మా అసలు ఎరుపుకలు పెట్టిన ఏం లాభం, మాకు పెళ్ళి కాదు కాబట్టి పెళ్ళైన వాళ్ళకి మాత్రం పెట్టాలి.
నిజాలు చెప్తున్నావు.
దాని తర్వాత వాళ్ళు కుచ్చుతారు పూసలు. అప్పుడు రెండు గోల్డ్ ఉంటాయి, గుండ్లు తీసుకురావాలి.
ఇప్పుడు నా గోల్డ్ ఎవరు తీసుకుంటారు? నువ్వు తీసుకుంటావా, ఇవి తీసుకుంటుందా?
ఆమె తీసుకోవాలి, ఎందుకంటే ఆమెనే
నేను ఎందుకు తీసుకోవాలి?
మరి ఆడపడుచువి కదా, నువ్వే తీసుకోవాలి.
నాకేమైనా పెళ్ళైందా?
నాకు తీసుకో, నాకు వద్దు, నాకు కావాలి.
సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా.
ఆ రెండు గుండ్లు ఉంటాయి, ఆ గుండ్లు తీసుకొచ్చి వాళ్ళ ఐదుగురు మ్యారీడ్ పర్సన్స్ కుచ్చుతారు, ముత్తైదువులు అంటారు.
గోల్డ్ తీసుకోవాలన్న రూల్ ఉందా?
గోల్డ్ కాదు, గోల్డ్ రెండు అవి ఉంటాయి రెండు, అవి కావాలని.
వద్దులే బంగారం తీసుకోవాలా?
అసలు ఎందుకు?
అయితే Ajju వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఒకసారి కన్విన్స్ చేయవు అజ్జుని ప్లీజ్.
Function చేసుకుంటా అంటున్నావు అజయ్ గారితో ఫైనల్ గా Function కావాలంటే వాడు ఒప్పుకోకపోతే మాత్రం మొత్తం నేను
లేదు మీరు ఒప్పిస్తారు, నాకు ఆల్రెడీ మాట ఇచ్చేసారు, నేను ఫిక్స్ అయిపోయినా. Ajju వచ్చే కిందకి వెళ్ళి మాట్లాడండి.
వాడు నిన్నే మాటిచ్చాడు కాల్ చేస్తే, అక్క నేను డీసెంట్గా ఉందాం అనుకుంటున్నా, ఎవరేం చెప్పినా ఆ అవునా సరే అనడం తప్ప నేను ఏం చేయనక్క, నన్ను ఎవ్వరు ఎందులోకి లాక్కండి అక్క అని చెప్పిండు.
అసలు నేను నిజంగా చెప్తున్నా, అసలు ఏంటిదే నువ్వు తాళి కట్టుకుంది ఒకటొకటి నల్ల పూసలు అవి ఇవి అంటాడు. నాకు
మీరు కాక నా సంతోషాలు ఎవరు చేస్తారు?
కామెంట్స్ అలా 1000 కామెంట్లకి నేను నల్ల పూసలు అది వచ్చింది అనుకో గైస్, మేమే దగ్గరుండి మీకు నల్ల పూసలు అజయ్ గారికి ఇష్టం ఉన్నా లేకున్నా బలవంతంగా అయినా సరే నల్ల పూసలు Function చేస్తాం. అది 1000 పైన కామెంట్లు రావాలి, 1000 కూడా కాదు 2000 కామెంట్లు వచ్చినాయి అనుకో అప్పుడు ఫిక్స్ అయిపోతాం.
చూసారా గైస్, చూసారా గైస్ నా మనసులో
అప్పటిదాకా చేయం.
నడు,
ఆమె పట్టు చీర కట్టుకుంటుందంట, పువ్వులు పెట్టుకుంటుందంట, ఏమేమో చెప్తుంది. అప్పుడు ఒకవేళ మీ కామెంట్లో మాకు ఓకే
నా మనసులో ఏముందో వదిన మనసులో కూడా అదే ఉంది. నేను కూడా కామెంట్ అని చెప్పిన ఆబ్వియస్లీ.
సరే అజయ్ గారు వచ్చాక మాట్లాడి ఫిక్స్ అవుతాం అని అడుగుదాం, వాడిని అడుగుదాం.
ప్లీజ్ గైస్, మీరు నా కోరిక నెరవేర్చండి.
ఇప్పుడు ఏందో అందరు కలిసి నాటకాలు తెగి నా మోద్దే ఉరుకుదాం ఫిక్స్ అయ్యారక్క అంటాడు వాడు.
సరే వాడు,
ఇంకా నేనేం
సరే వాడు వచ్చిన తర్వాత కంటిన్యూ చేద్దాం. సో గైస్, వదిన వాళ్ళని కింద
వాన చూడు ఎంత పడ్డదో, అయినా సరే వచ్చిండు వాడు. అంతా అంటే ఎంతో కొంత లవ్ ఉంది.
వచ్చిండు. రే నా మీద ప్రేమ.
అది బయట తీయడానికి నానా సంకల్ నాకాల్సి వస్తుంది. సాయి అమ్మ ఇప్పుడు హస్బెండ్.
ఒకప్పుడు ఎక్స్, ఇప్పుడు వైఫ్. నేను నా కోసం ఎడికైనా వస్తాను.
అబ్బా అరే అది చూడరా ఎంత ఉంది, ఎట్లా పోతుంది పోరా.
ఏడికెళ్ళి వచ్చినవేనా గుండెల్లో గువ్వలే వాళ్ళు.
యాడికెళ్ళి వచ్చినావేనా గుండెల్లో గువ్వల్లే వాలినావే.
పోరా పాపం అంత కష్టపడి పోతుందిరా.
ఏ బొమ్మడిది రా బయటకి. సారీ ఆయన గారు.
నీ బొట్టు కాటికి పెట్టాలా ఆయన గారు? అచ్చి ఏవండిగా?
ఇంత వాన, ఈ వానలో ఈ తిరుగుడు. చెప్పురా ఇంత. ఏ పర్లేదురా, నన్ను వద్దురా. చెప్పమ్మా. ఏ హాయ్ రా.
హాయ్.
హాయ్ ఏవండి?
ఏమండోయ్ నానిగారు,
చెప్పండోయ్ చిన్ని గారు,
ఏమండోయ్ నానిగారు.
వాన తడుస్తూ లోపల రాక.
పర్లేదు.
అదేంటి కార్లకు కూడా వర్షం వచ్చింది.
వద్దాక
అరే వాన చూడు ఎంత వాటర్ ఉందో.
నువ్వు తడుస్తూ నేను కట్టుకోలేను అక్క.
అరే వద్దురా, నీ పిల్ల మీద మాట్లాడితే.
I love you,
కాదు, పట్టుకుని పిల్లమైపోతా.
సరే చెప్పు చెప్పు, మాట్లాడు.
I love you.
అయ్యా I love my.
కాదు, ఒకప్పుడు వాన పడుతున్నా.
ఏదో సొల్లెడుతుంది నాకు తెలియదు.
మీరు నవ్వుతుర్రు అంటే ఏదో గ్యామ్లింగ్ మళ్ళీ.
నో కాదు, నిజం.
అబ్బా బాబోయ్.
నాకు కొంచెం
పాపం వాడు నీ వల్ల వీక్ అయిపోయి బక్క అయిపోయి వాడు ఎట్లా పీల పీల అయిపోతున్నాడు.
ఇరిగిపోయింది చెప్పి.
బాధ అనిపిస్తుంది అజయ్ గారిని చూస్తుంటే.
కాదు, నాకు కొన్ని చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, నెరవేర్చు కదా. ఎలాగో నువ్వు పెళ్లి చేసుకోలేవు, నేనే నీ హస్బెండ్ గా ఊహించుకుంటున్నా. అట్లీస్ట్ నా చిన్న చిన్న మూమెంట్స్.
ఏం మూమెంట్స్ అక్క, ఏం మాట్లాడుతున్నావు అక్క, చెప్పక్క.
నాకేం తెలుసు అది ఏం మాట్లాడుతుంది అది ఇది అని అంటే నాకుండవా?
అరే ఎర్రిదానా,
వాన ఇంత పడుతుంది బాగా.
నాకు తమాషాలు చేయకు, నాకు చేయాల్సినవన్నీ చేయి,
వాన పడుతుంది.
సరే చెప్పు చెప్పు.
చెప్పు నీ బాధ ఏం చెప్పు.
నాకు చేయాల్సినవన్నీ నాకు చేసి.
ఏం చేయాలి నీ మొగుడు కూడా చేయనికే?
అవును, నేను అదే, నువ్వు మొగుడివి,
ఆయన కాదు వాడా.
ఏ కార్లకు వర్షం వస్తుంది.
నువ్వు ఇప్పుడన్నా సీరియస్ గా ఉండు నీ జిందగీ మీద.
నా జిందగీలో చాలా
నీకు పెళ్ళి అయిపోయింది రా, అలా ఉండద్దు. మనకి పెళ్ళి అయింది,
పెళ్ళి గిల్లి మజాకులు ఆడద్దా నాకు, గలీజ్ అయిపోతున్నా అక్క.
అది ఏడుస్తుంది అంటే ఎమోషనల్.
ఆ తాళి నువ్వు కట్టుకున్నావా, నేను కట్టలేదు. నేను కడితే నువ్వు నా పెళ్ళాన్ని అవుతావు.
నేనే కట్టుకున్నా. దీని మీద పేరు మట్టికి నీ పేరు.
లౌడా పెట్టు. ఇక పిచ్చి పిచ్చి మాట్లాడకపోతే కొంచెం క్లారిటీ మెచ్యూర్ ఉండు జర అర్థం చేసుకో. గిద్దకు వచ్చిన 20 సంవత్సరాలు వచ్చినా, 22 23?
అవన్నీ చెప్పా నేను. Age doesn't matter, love is matter.
చెప్పకు.
Okay
love okay, దీన్ని లవ్ అన్నారు, దీన్ని ఎర్రిపుక్తనం అంటారు.
okay, ఎరుపుకు నేను.
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు అది మాత్రం చెప్పు.
నాకు అవి చెయ్యండి, నాకు అది కావాలి.
గిన్నె బయట బ్లాక్ అయిపోయింది.
ఏంటిది?
ఇది గుచ్చి ఇలా వేసి కడుపు వచ్చినట్టు ఇలా ఉంటుంది.
నల్ల పూసల Function కావాలంట. 5 రోజులకు నల్ల పూసల Function ఆమె ముత్తైదులు పిలుచుకొని Function చేసుకుంటాదంట.
ఇది కూడా కరెక్ట్, కరెక్ట్. ఇది నల్ల పూసలు ఏం Function, ఎందుకు చేస్తా Function? పాగలు దిమాకుని మాట్లాడతావు పండు, నీకు ఏమైతుంది?
నేను పోతారా పోయి నా మడ్డ.
పోతే ఓ లాడడం దెంగాయి.
వర్షం పడుతుంది నిజంగానే పోతున్నా, ముందు చెప్తున్నా.
పోమలా ఓకే.
చెప్పే వదినా,
ఏం చెప్పాలి?
అదే దింపేలా దాన్ని ఇంటి దగ్గర దింపేలా.
నాకేం అవసరం లేదు, ఎత్తిలే
వద్దు మేడం, మేడంకి పైసలు వస్తుంటే క్యాబ్లో పోమాను.
పోతా వాడు.
ఫోన్ పట్టుకోదు, ఫోన్ మంచిగా ఉండాలి. రాను, నేను నడుచుకుంటా పోతా, నేను రాను.
తడుస్తున్నాడా?
ఒక పెళ్ళైన ఆడపిల్లని రోడ్డు పైన వదిలేస్తారా అట్లా?
ఏ గుంజి కొట్టి
నేను రాను, నేను రాను. నువ్వు కూడా బయటికి రా.
యాక్టింగ్ అదంతా. ఇప్పుడు వాన కడుతాడు, యాక్టింగ్ ఏంది
దిగరా బట్టల వీడియో మీది.
అదంతా యాక్టింగ్ అక్క.
యాక్టింగ్ లేదా నీళ్ళు?
హీరోయిన్ ఏదో ఫీల్ అవుతుంది మేడం, హీరోయిన్ అనుకుంటుంది అగ్గో మళ్ళీ యాక్టింగ్.
హీరోయినా?
ఇది తీసేసి కదా ఆమె ప్రేమ ఉంటుంది.
తీయను అలాంటి మా ఏ ప్రేమ లేదు, టచ్ ఎంత ఉంది
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
ఏం Function కావాలి నీకు?
నాకు కావాలి ప్లీజ్.
నీ మొగుడు ఉంటాడు చూసా, పెళ్ళైన మొగుడు, వాడు ఎందుకు వీడవుతాడు?
వాడిని అడుగుతున్నా, వాడు వీడు అవుతాడు, వీడు వాడు, వీడు వాడు ఒకటే.
వీడు వాడు కాదు. తడుస్తున్నావు రా ఏ తల్లి, మీ అమ్మ రా ఏ తల్లి, నీ అమ్మకో దండం నీకో దండం దా.
మళ్ళీ వాళ్ళ అమ్మాయి చూస్తే ఘోరంగా ఫీల్ అవుతుంది. తమాషాలు తింటున్నా,
ఇది తడవచ్చు, నన్ను ఎందుకు తడిపిస్తుంది?
ఇంత వాన పడుతుంది బయట, కారు మొత్తం తడిసిపోయింది.
అయ్యో అన్న, నీళ్ళు నిండిపోయినా అందులో.
కొంచెం సిగ్గులేదు.